Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వెస్టీజ్లో దొరికే పంచతులసి ప్రోడక్ట్ గురించి డెమో చేస్తున్నానండి. ఇది ఇన్విగో హెల్త్ డ్రాప్స్ పంచతులసి ఇలా ఉంటుంది అండి. ఇది మనకు దాదాపుగా ఇప్పుడున్న సీజన్లో బాగా యూజ్ అవుతుంది. వెదర్ చేంజ్ అయ్యే సీజన్లో పిల్లలకి కంపల్సరీ, అంటే మనకి ఇప్పుడు వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం చేంజ్ అయ్యేటప్పుడు, అంటే ఒక వాతావరణం, ఒక వెదర్ పోయి ఇంకో వెదర్, అంటే ఇప్పుడు వర్షాకాలం పోయి మనకు చలికాలం వచ్చేటప్పుడు, చలికాలం పోయి ఎండాకాలం వచ్చేటప్పుడు పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలామందికి హెల్త్ బాగుండదు. అట్లాంటప్పుడు ఎక్కువ వచ్చేటి ఏంటి, ఫస్ట్ జలుబు, దగ్గు, జ్వరం ఇట్లా వస్తూ ఉంటుంది. అసలు చేతకాకపోతూ ఉంటుంది మనకు. అట్లాంటప్పుడు జలుబు, దగ్గు, జ్వరం నుంచి ఇది బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా జలుబు, దగ్గు చాలామందికి దగ్గులు వేసినప్పుడు ఏమంటారు, పొడి దగ్గులాగా వస్తుంది. తర్వాత చాలామందికి ఇక్కడ నంజు ఫామ్ అవుతుంది. అట్లాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది ఇన్విగో పంచతులసి అండి. ఇందులో ఐదు రకాల తులసిలు ఉంటాయి అండి. వన తులసి, రామ తులసి, కృష్ణ తులసి, కపూర్ తులసి, అలాగే శుక్ల తులసి. ఈ ఐదు రకాల తులసాకులతోని ఈ పంచతులసి అనేది రెడీ చేస్తారు. దీని గురించి ఇప్పుడు చిన్న డెమో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదేంటి అంటే మనకు పుండ్లు దెబ్బ తాకినప్పుడు పెడతారు కదా, అట్లాంటిది యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వాటర్ని కొంచెం నేను పొల్యూట్ చేస్తున్నాను. ఇలా మీకు డెమో చేసి చూపిస్తే ఏంటి అంటే ఇది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్ని ఇలా చేశాను కదా, నేను ఇప్పుడు ఇందులో ఈ పంచతులసి డ్రాప్స్ వేస్తున్నాను. మీకు తెలవడానికి తొందరగా నాకు ఈ వీడియో కనిపించడానికి మీకు ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసి ఎందుకు కలుపుతున్నానంటే ఇలా కలపడం వల్ల మనకి దీని రిజల్ట్ అనేది మంచిగా తెలుస్తుంది. అలాగే ఈ పంచతులసి ఏంటి అంటే ఇది యూస్ చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది. దీన్ని గోరువెచ్చని వాటర్లో యూస్ చేయొచ్చు, అంటే నార్మల్ వాటర్లో మనం యూస్ చేయొచ్చు. పిల్లలకి కనుక మనం డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక లీటర్ బాటిల్ ఇస్తాం కదా అండి, లీటర్ లీటర్న్నర బాటిల్ ఇచ్చినప్పుడు అందులో ఒక టూ డ్రాప్స్ కనుక ఇది వేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏ సీజన్లో అయినా జలుబు, దగ్గు ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. మా పిల్లలకి డైలీ వాడుతున్నాను నేను. వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల మేము one one and half year నుంచి హాస్పిటల్కి వెళ్లకుండా మినిమం ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు సేవ్ చేసుకోగలిగాం ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే బాగా యూజ్ అయింది. వర్షాకాలంలో పిల్లలకి ఎప్పుడు కోల్డ్, కాఫీ ఇవి ఎక్కువ అవుతూ ఉండేటివి. నాకైతే ముఖ్యంగా మా పిల్లలతో ఇబ్బంది పడేదాన్ని. మా పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలకి ఎట్లా ఉంటుంది సీజన్ మారినప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి. సో చూడండి ఫ్రెండ్స్, నేను జస్ట్ ఒకసారి కలిపి చూపించాను. మళ్ళీ నార్మల్ వాటర్ లాగా చేసిందా లేదా అనేది మీరే చూడండి. ఇందులో మ్యాజిక్ ఇట్లా ఏమీ లేదు. దీని యూజ్ అనేది అలా ఉంటుంది. మీరు కూడా దీన్ని యూజ్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. చాలా బాగా యూస్ఫుల్ ప్రొడక్ట్.